జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల 28 నుంచి 7వ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము మా అర్చకులు ఆర్డీఓ గారి సహకారంతో అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మేమందరము దీనికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా 3వ తారీఖు వచ్చి రావణ సేవ, 4వ తారీఖు వచ్చి వెండి నంది సేవ, 5వ తారీఖు రథోత్సవం, 6వ తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు, డ్రామా కార్యక్రమాలు, నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు. ఎందుకనంటే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, సిఐ గారు, డిఎస్పి గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి, పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని చెప్తున్నారు. చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉండవు. జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్తోనే, వేరే కచేరీలు ఏముండవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది. ఇక్కడ కొద్దిగా తొక్కిసలాటలు అవేమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము. వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకించి 3 షిఫ్ట్ల ప్రకారము భక్తులందరికీ ట్యాబ్లెట్స్, ఓఆర్ఎస్, అంబులెన్సు 3 షిఫ్ట్లు ఉంటారు. ఓఆర్ఎస్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒక క్యాన్స్లో నింపుకొని రెడీ చేయమని చెప్పి ఆర్డీఓ గారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ మంచి నీటి సరఫరా కూడా కంటిన్యూగా ఉండేటట్టు భక్తులందరికీ అన్నీ అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటాము. రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా nellore నుంచి బస్సులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా విపరీతంగా ఉన్న ఆటోలను కూడా కంట్రోల్ చేయమని వాళ్ళు సూచన చేస్తున్నారు. విద్యుత్ శాఖ కూడా అంతరాయం లేకుండా ఈ కార్యక్రమాలకి నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అగ్నిమాపక శాఖ వారిది ఇది సహాయంతో 6వ తారీఖు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఫైర్ ఇంజిన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్సైజ్ శాఖ మరియు సెబ్ వాళ్ళని ప్రత్యేకించి 5 కిలోమీటర్ల రేడియస్లో ఈ నియంత్రణ అనేది కొనసాగించడానికి వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకోన్నారు.
అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ వారిని ఎక్కడన్నా గుంటలుంటే త్వరితగతిన వాటిని క్లోజ్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పున్నాము. ఇరిగేషన్ శాఖ వారి ఫిట్నెస్తో ఈ తెప్ప డ్రెడ్జింగ్ కూడా జరుగుతుంది. అవసరమైనంత వరకు వారు నీరు వదలటానికి కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు. ఫిషరీస్ శాఖ, అదేవిధంగా మేము దేవస్థానం తరఫున భక్తులందరికీ మరియు భక్తుల కొంతమంది డోనర్ సహకారంతో, సంయుక్త సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరియు ముఖ్యంగా ఏదన్నా ఉంటే మీరందరూ మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్.